మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి.
ఈ నామినేషన్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడి నుంచి వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి నినాదాన్ని తొక్కిపట్టి ప్రజల యొక్క భాష్యం ప్రవీణ్కి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు పెద్ద ఎత్తున ఈ జన సమీకరణ కూడా జరిగింది. కాబట్టి ప్రవీణ్ గెలవడం ఖాయం.
ఎందుకని వైసీపీని తొక్కి పట్టాల్సినటువంటి ఆవశ్యకత ఈ నియోజకవర్గంలో ఎందుకంటే ఏం చెప్తారు?
ఇక్కడ వచ్చేసి ఇసుక ఇసుక మాఫియా ఒకటి, అదేవిధంగా లిక్కర్ మాఫియా ఒకటి. ఈ రెండు మీద కూడాను ప్రజల యొక్క వ్యతిరేకత తీవ్రంగా ఉంది. శాండ్ మాఫియా ప్రజల యొక్క తీవ్రత ఎక్కువగా ఉంది. పోతే పరిపాలన విధానం కూడా తేడా ఉంది. కులాల దగ్గర నుంచి మతాల దగ్గర నుంచి విభజించి పాలిస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పంపించాలని చెప్పని కంకణం కట్టుకున్నారు ప్రజలు.
అయితే భాష్యం ప్రవీణ్కి రాజకీయ అనుభవం లేదు. ఎదురున్న నంబూరు శంకర్రావు ఆల్రెడీ ఒకసారి ఎమ్మెల్యేగా గెలిచారు, మళ్ళీ ఎమ్మెల్యేగా గెలవాలన్నటువంటి దిశగా అడుగులేస్తున్నారు. మరి ఈయన ఢీ కొట్టగలరా ఆయన అంటున్నారు, మీరేమంటారు?
ఆ ఢీ కొడతారు. అంటే ప్రతి గ్రామంలో కూడా, నియోజకవర్గం మొత్తం మీద కూడా ప్రతి గ్రామంలో కూడా గట్టి నాయకత్వం ఉంది టీడీపీకి. కంచుకోట ఇది టీడీపీకి. కాబట్టి ఈసారి శంకర్రావు అనే వ్యక్తి ఇక్కడి నుంచి పారిపోతాడు.
భాష్యం గారి ర్యాలీని బట్టి చెప్పొచ్చు ఖచ్చితంగా భాష్యం ప్రవీణ్ గారే విజేత అని. ఎందుకంటే అసలు కనీసం ఇసుకరాలన పడనంత జనాలు వచ్చారు ఇక్కడికి. కాబట్టి భాష్యం ప్రవీణ్ గారే విజయం. మాకు ఫస్ట్ టైం ఓటు వచ్చింది, ట్వంటీ ఇయర్స్ మేము ఫస్ట్ టైం ఓటుతో మేము ఖచ్చితంగా ఫస్ట్ టీడీపీకే వేయాలనుకుంటున్నాం. ఎందుకంటే బాబు గారిని గెలిపిస్తే మేము గెలుస్తామని గట్టిగా నమ్ముతున్నాం. మాకు ఇప్పుడున్న జనరేషన్కి బాబు గారు రావాలండి. ఎందుకంటే అమరావతి వస్తే మాకు జాబులు వస్తాయి ఖచ్చితంగా. మా పేరెంట్స్ హ్యాపీ, మేము హ్యాపీ, మేము ఇక్కడే ఉండొచ్చు, ఏ దేశానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. సో కాబట్టి బాబు గారిని గెలిపిద్దామని గట్టిగా డిసైడ్ అయ్యాము. ఎండన పడైనా వచ్చాము. అందుకే.
జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల వల్ల ఆంధ్రప్రదేశ్ మొత్తం అన్ని ప్రాంతాల అభివృద్ధి జరుగుతాయి అంటున్నారు కదా.
జరిగినాయా అండి? ఎవరైనా చూసారా? చూస్తే చెప్ ఒక్కళ్ళు చెప్పినా నేను నమ్ముతాను. మూడు రాజధానులు ఒక్కడి ఒక్కట ఒక్కడి దగ్గరైనా అసలు అభివృద్ధి లేదు. నేను చూసిన దగ్గరనైతే మేము చదువుకుంటున్నాం, బయట తిరుగుతున్నాం, కానీ ఒక్కటి కూడా అభివృద్ధి లేదు. ఇంకా నంబూరు శంకర్రావు గారు అంటారా? నంబూరు శంకర్రావు గారి వల్ల కూడా ఉపయోగం ఉందని నేనైతే నమ్మను. ఎందుకంటే కూరపాడు వన్ వే రోడ్లను బట్టి చెప్పొచ్చు ఉపయోగం ఉందా లేదు అని చెప్పేసి. ఎప్పటి నుండో ఇంతే ఉన్నాయి, ఇప్పుడు కూడా ఇరుగ్గానే ఉన్నాయి. ఇరుకు రోడ్లను బట్టి చెప్పొచ్చు నంబూరు శంకర్రావు గారి నాయకత్వం ఏమిటో.
అయితే యువత మొత్తం నా వైపే, నాకు అండగా ఉన్నారని జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా.
అది ఊహ, అపోహ, ఆయన ఊహ అంతే.
అస్సలు కాదు. ఆయన వస్తే దేశం
అయితే మీరు ఇప్పుడైతే భాష్యం ప్రవీణ్ గారికి అండగా నిలబడతారా?
ఖచ్చితంగా అండి, అందుకే కదా వచ్చాం.
టీడీపీ వైపే ఖచ్చితంగా ఉంటాం మేము.
నేను మిమ్మల్ని అడుగుతాను. మా ఈ రోజున భాష్యం ప్రవీణ్ గారి నామినేషన్ ర్యాలీలో పాల్పంచుకున్నావు కదా, ఏం చెప్తావు?
భాష్యం ప్రవీణ్ గారు గెలుస్తారని ఆ, గట్టి నమ్మకంతో ఉన్నాం. ఎందుకంటే ఆయన చాలా చే- ఆయన చాలా చేస్తాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు చాలా అవసరం మనకి, దేశానికి, ఈ రాష్ట్రానికి చాలా అవసరం. ఆయన కోసమైనా ఓటేస్తాము.
అంటే ఎందుకని చంద్రబాబు నాయుడికి ప్రధానంగా ఓటేయాలనుకుంటున్నారు అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మా జనరేషన్ చాలా బాగుంటుంది. ఆయన వస్తే కనుక ఆ- ఉద్యోగాలు ఇక్కడే వస్తాయి, ఇక్కడే జాబ్ చేసుకోవాల్సి, ఇక్కడే జాబ్ చేసుకుంటాం. వేరే దేశం వెళ్ళాల్సింది కూడా అవసరం లేదు. సో ఇక్కడే ఉచిత ఉచిత ఇంక ఇక్కడే చేసుకోవచ్చు.
ఈ భాష్యం ప్రవీణ్ గారికి మీకు సపోర్ట్ ఎలా ఉంటుంది అంటున్నారు రాబో రోజుల్లో?
గట్టిగా.
ఓకే, మరి ఓటేశారా మీరు?
ఫస్ట్ టైం ఓటు వచ్చింది. First time first time vote first vote టీడీపీకే వేయాలని ఉంది.